Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. బంగారు ధరలు ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతూ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. పసుడి కొనే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బంగారం మళ్ళీ తగ్గుముఖం అయితే పట్టింది. బంగారంతో పాటు సిల్వర్ కూడా తగ్గిందనమాట. ఎంతవరకు తగ్గిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,305 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 15 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాముల మీద 150 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 93,050 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సౌరం 8 గ్రాముల మీద 120 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 74,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే 24 క్యారెట్ల బంగారం చొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక గ్రామ్ మీద 17 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 10,151 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాముల మీద 170 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 10 గ్రాములు వచ్చి 1,00,1510 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 8 గ్రాముల మీద 136 రూపాయలు తగ్గింపు ధర చేసుకుని 81,208 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక గ్రామ్ వెండి వచ్చి 119 రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. కేజీ వెండి 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని కేజీ మీద 1,19,000 వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా, ఈరోజు బంగారము వెండి రెండు తగ్గాయన్నమాట. ఎంతవరకు ఉన్నాయని తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.